ఇడుపులపాయలో వైఎస్ఆర్కు జగన్ గారు నివాళులు అర్పించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మహానేత వైయస్సార్ గారి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ ఘాట్కు నివాళులు అర్పించారు. వైఎస్ జగన్ గారు తన తల్లి వైఎస్ విజయమ్మ గారు కలిసి మహానేత వైయస్సార్ గారి జయంతి సందర్భంగా తనకు నివాళులు అర్పించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి వైఎస్ గారు ఇక జగన్ గారు కాగా నేడు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్, వ్యవసాయానికి సంబంధించిన ఉచిత విద్యుత్ ఫీజు రియంబర్స్మెంట్, జలయజ్ఞం, మహిళా సంఘాలకు పావలా వడ్డీ, ఇలా వైఎస్ఆర్ గారు ఎన్నో పథకాలు చేపట్టారు. ఇక వైఎస్ఆర్ గారిని చెబితే గుర్తొచ్చే ఎన్నో పథకాలు ఉన్నాయి. వరుస ఓటములతో డీలా పడ్డ కాంగ్రెస్ పార్టీని రెండు వేల నాలుగులో అధికారంలోకి తీసుకొచ్చారు. వైఎస్ఆర్ కేంద్రంలోనూ చక్రం తిప్పారు. సంక్షేమ పథకాలు పెద్దపీటలు వేసి రెండు వేల తొమ్మిదిలో రెండోసారి సీఎం అయ్యారు. అదే ఏడాది హెలికాప్టర్లో ప్రమాదంలో పడి కన్నుమూశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.